BSR news ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ సంజీవ్ రెడ్డి. ప్రస్తుతం ఎన్నికల సమయం వేడి వేడిగా ఎన్నికల కబుర్లతోటి, political puntjes తోటి darsi సమాచారం మొత్తం చిట్ట చివరికి చేరేది ఈ చెట్ల కిందకే. అందుకే ఈ చెట్ల కింద నుంచే political puntjes రూపంలో మీ ముందుకు వస్తున్నాడు సంజీవ్ రెడ్డి. ఈ కార్యక్రమం BSR news మాత్రమే. Like, share, subscribe. ఇక్కడ కనపడే చెట్లు ఇవి చెట్లు కాదు, మనిషి రూపంలో ఉన్నటువంటి మనకు చెప్పలేనివే కానీ మనం చెప్పిన విని తిరిగి చెప్పలేని చెట్లు మాత్రమే. ఎన్నో సంవత్సరాల మించి చరిత్ర ఉంది ఈ చెట్లకి. వీటి క్రింద ఎంతో మంది రాజకీయ భవిష్యత్ ఆధారపడి ఉంది. ఎంతో మందికి నీడనిచ్చిన చెట్లు, ఎంతో మందికి జీవితం విలువ విలువ తెలియచేసినటువంటి చెట్లు ఇవి. అంతేకాకుండా న్యాయం కోసం పోరాడి న్యాయం కోసం నిలబడినటువంటి చెట్లు ఇవి. మౌనంగా ఉండడమే తప్ప మాట్లాడలేని ఈ చెట్లలో ఇప్పుడు చరిత్రను మలుపు తిప్పే మాటలు దాగి ఉన్నాయి. ఇప్పుడు మాటలు రాని ఆ చెట్ల యొక్క మనోభావాలను మీ సంజీవ్ రెడ్డి BSR news ద్వారా తెలియపరుస్తాడు. ఈ కార్యక్రమమే చెట్ల కింద కబుర్లు. ఇందులో కొన్ని నిజాలు, కొన్ని అబద్ధాలు, కానీ అన్నీ వాస్తవాలే. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు BSR news తప్పక చూడండి. Don't miss it.